Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను చూడండి కోడిగుడ్డు అట్టు అయితే వేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసినప్పుడు అట్టయితే వేయడం రాదు, నేర్చుకున్నాను. తిరగేయడం అయితే వచ్చేది కాదు. ఇంతకీ నేను కాలకుండా తిప్పేస్తున్నానంట. అప్పుడైతే అడిగినంత కాలాక పైకి ఇలా వస్తుంది, అప్పుడు తీయాలన్నారు. సరే ఒకటొకటి నేర్చుకోవాలి ఫ్రెండ్స్, పుట్టగానే అందరూ నేర్చుకోం కదా. చూడండి ఫ్రెండ్స్, అట్లయితే వేస్తున్నాను. పవర్ అయితే ఆగిపోయేలా ఉంది మాకైతే. ఈ మధ్యకాలంలో కరెంట్ అయితే తెగ తీసేస్తున్నారు అనమాట. పవర్ అయితే అంతమంది కట్ అయిపోతుంది. కరెంట్ బిల్లు మాత్రం యథావిధిగా కరెంట్ బిల్లు మాత్రం మామూలుగా ఉండలేదు, వాసిపోతుంది. పవర్ అయితే 2 రోజులు ఉండలేదు, ఒక రోజు అంతా ఉండలేదు, నైట్ వంట చేసుకున్నట్టు ఉండలేదు. చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం మబ్బు అయితే తీసేస్తున్నారు, కొంచెం గాలి అయితే తీసేస్తున్నారు అనమాట. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మీ సైడ్ కూడా అలా ఉంటుందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఉంటుంది. కరెంట్ బిల్ చూడండి, వచ్చినప్పుడు చూపిస్తాను. మా బిల్.